కానీ అప్పుడప్పుడు ఎప్పుడైనా మంచి తలంపులు వస్తాయి. ఛ, ఈ పాడు శరీరం ఇది ఉంటే ఎంత పోతే ఎంత, ఏమనుభవిస్తాం, ఇట్లాగే అన్ని అనుభవించాలి అనుభవించాలని అనుదినము బహుగా సుఖపడ్డాడు ధనవంతుడు. వాడు చచ్చిపోయి పాతాళములో బాధపడ్డాడు. రేపు నా సంగతి అంతేగా, అన్నీ అనుభవించాడు కానీ అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి అన్నీ అనుభవించడం ముఖ్యం కాదు. ఈ లోకము నుండి వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మున చేరేది ముఖ్యం అనే తెలివి అప్పుడప్పుడు వస్తుంది. ఎలాగొస్తుంది అబ్బాయిది? ఎందుకు వచ్చిందంటే, నాయందు మంచిదేది నివసింపదన్నాడు పౌలు. అలాంటి మంచి తలంపులు మంచి ఆశలు మనలో పుట్టించేవాడు దేవుడే అన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అలాంటి మంచి ఆశలు పుట్టించడము ద్వారా మీలో తన దయా సంకల్పము దేవుడు నెరవేర్చుకుంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇచ్చయించుటకును మళ్ళీ కార్యసిద్ధి, మంచి ఆశలు పుట్టించుకోవాలి, ఆ పుట్టిన ఆశలు నెరవేర్చుకోవాలి. ఆశలు పుట్టిస్తాడు, నెరవేర్చుకునేటట్టుగా నీ ద్వారా సాధన చేయిస్తాడు, నీ ద్వారా సాధన కూడా చేయిస్తాడు. ఈ కార్యక్రమం అంతా చేసేవాడు ఎవరు అంటే దేవుడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడే మీ లోపల మంచి కార్యాన్ని జరిగిస్తున్నాడు. రక్షణ కార్యం అనగా అర్థం ఏంటంటే, రక్షణను కొనసాగించుకోవడానికి, సంపూర్ణం కావడానికి అవసరమైన పరిశుద్ధమైన హృదయవాంఛలను మనం పుట్టించి అవి నెరవేర్చుకోవడానికి ఎంతగా ప్రయాసపడాలో మనకు నేర్పించి, సాధన చేయడానికి శక్తినిచ్చి మనలో పుట్టిన కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయన సహాయం చేస్తాడు. ఇదంతా కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే, మీరు కాదు, దేవుడే. అందుచేత మీరు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణ కొనసాగించుకొనుడి. మీ రక్షణ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీరు ఎవరిని ధిక్కరిస్తున్నారన్నమాట, ఎవరి కార్యాన్ని ఆటంకపరుస్తున్నారన్నమాట. దేవుడు ఇంత శ్రద్ధ కలిగి నీలో పని చేస్తున్నాడు. దేవుడు నీ మీద ఎంత దృష్టి పెట్టాడు అసలు.
నీ సహజమైన పడిపోయిన మానవ జ్ఞానముతో, మానవ స్వభావంతో ఎప్పుడు కుక్క వలె వాంతికి తిరిగినట్టు, పంది వలె కడగబడిన తర్వాత మళ్ళీ దొర్లుటకు తిరిగినట్టు, మన మనసు ఎప్పుడూ మళ్ళీ వెనకటి పాపం మీదకే పోతుండే పరిస్థితిలో మన లోపల పరిశుద్ధత కొరకైనటువంటి ఆశ ఎలా పుట్టిందంటే దేవుడే మనలో ఆ ఆశ పుట్టించాడు. ఒకప్పుడు ఆశ పుట్టిందండి, మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నదిగా నాలాగు చేయుట కలగడం నాకు వీలు కావట్లేదు. మేలైంది చేయాలనే కోరిక కలిగింది, కానీ నాకు చేత కావడం లేదు. కానీ మరి తర్వాత ఒక దశ వచ్చింది, నేను మేలైంది చేయాలని కోరుకున్నాను, చేసి దాంట్లో సంతోషించాను. చెడ్డ పనులు మానాలనుకున్నాను, మానేశాను, మానగలిగాను. చెడ్డ పనులు మానాలనుకున్నాను, మానేశాను. మంచి పనులు చేయాలనుకున్నాను, చేసేసాను. ఇలా ఎలా జరిగిందంటే దేవుని శక్తి నా లోపల రాత్రి మగళ్ళు పనిచేస్తూ ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక మంచి తలంపు రాగానే దాన్ని మనం గుర్తుపట్టాలి. ఏమని? దేవుడు నా మీద తన హస్తం ఉంచాడు, దేవుని శక్తి నా మీద దిగొచ్చింది, పరిశుద్ధాత్మ కార్యము నాలో ఇప్పుడు జరుగుతుంది అని గుర్తించి మనం కోఆపరేట్ చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.